అందరికీ నమస్కారం అండి. Bachi rao astro సెంటర్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో రాహుగ్రస్త చంద్రగ్రహణము యొక్క ఫలితాలు పన్నెండు ద్వాదశ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ పరిహారాలు చేయాలి, ఎంతకాలం ఎఫెక్ట్ ఉంటుంది, ఏ ఏ విషయాల మీద వారి మీద ఆ నెగిటివ్ ప్రభావం ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ శంకర భగవత్పాదుల వారు ఒక మాట అంటారు దక్షిణామూర్తి స్తోత్రంలో, ఏమనంటే రాహుగ్రస్త దివాకరింద్ర సదస్సో మాయా సమచ్ఛాదనాత్. రాహుగ్రస్త దివాకరింద్ర సదస్సో మాయా సమచ్ఛాదనాత్ అంటే రాహుగ్రస్తంగా ఉన్నటువంటి సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ గ్రహణం పడితే అది గొప్ప మాయా అని. ఇక చంద్రుడికి సంబంధించి తీసుకున్న చంద్రుడు మనసు మీద ప్రభావం చూపిస్తాడు కాబట్టి చంద్రుడికి రాహు పట్టుకుంటే ఆయా వ్యక్తులు ఆయా రాశుల వారికి మానసికమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాడు. సూర్యగ్రహ ప్ర ప్రభావం వల్ల చాలామందికి శారీరకపరమైనటువంటి ఆరోగ్య అనారోగ్య సమస్యలు వస్తే, మానసిక పరమైనటువంటి అనారోగ్యాల కారకులైనటువంటి వాడు, తల్లికి కూడా కారకులైనటువంటి వాడు చంద్రుడు. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఈ ఈ యొక్క ఈ రాహుగ్రస్త ఈ చంద్రగ్రహణం అనేది పౌర్ణమి ఆవిర్భవిస్తుంది ఆవిర్భవించింది. ఇక్కడ తీసుకున్నట్లయితే కుంభరాశి వారికి లగ్నంలో వచ్చింది కాబట్టి కుంభరాశి వారి యొక్క దేహం మీద మనస్సు మీద అత్యధికమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. ఓవరాల్గా చెప్పాలంటే వారికి పూర్తి శరీరం మీద ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి కుంభరాశి వారు మాత్రం పరిహారంగా మినుములు బియ్యాన్ని దానం చేయాలి. అలా చేయలేనటువంటి వారు, ఆర్థిక స్తోమత లేనటువంటి వారు దేవాలయానికి వెళ్ళి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి కొద్దిగా నీళ్లు శివుడికి సమర్పించినా కూడా వారు మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అంటే సమస్య రాదని చెప్పం, కానీ వస్తుంది, కానీ పెద్ద సమస్యలా చిన్న సమస్యతో తొలగిపోతుంది అని. ఈ గ్రహణం యొక్క ప్రభావము మూడు మాసాలు ఉంటుందండి. ఈ శతభిష నక్షత్రంలో పడుతుంది కాబట్టి శతభిష నక్షత్రం అనేది మూడు మాసాలకి ఎటువంటి శుభకార్యాలకి పనికిరాదు. అదేవిధంగా తార ప్రకారం పెట్టుకునే వాళ్ళకు కూడా ఈ శతభిషం పనికిరాదు. మీనరాశి వారికి పన్నెండులో సంభవిస్తుంది కాబట్టి వీరుకి నష్టం ఏదో ఒకటి జరిగి తద్వారా మనసు మీద ప్రభావం చూపిస్తుంది. అది కూడా మాయామోహం ద్వారా వారికి నష్టం జరుగుతుంది. నష్టం జరిగి అది మనసు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అదైతే కుంభరాశి వారికి అయితే మాయామోహం ప్రభావం వల్ల ఓవరాల్గా దేహం మీద చూపిస్తుంది. ఇంకపోతే మేష రాశి వారు తీసుకున్నట్లయితే వీరికి పదకొండులో ఉంది. ఏకాదశి సంభవిస్తుంది కదా అంటే వీరికి మీద కూడా ఈ యొక్క నెగిటివ్ రిజల్ట్స్ ఎట్లా ఉంటాయంటే వీరి మీద కూడా కొంత నెగిటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఇది సహజ సిద్ధంగానే కుజ భగవానుడి యొక్క రాశి కాబట్టి ఇక్కడ ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఎదుటివారితోటి తగాదా లాంటివి ఏర్పడి తద్వారా మనస్సు అనేది అశాంతిగా ఉంటుంది. ఎదుటివారికి తగాదా పెట్టుకోవడం వల్లే వీరికి రావాల్సిన లాభాలు అనేవి తగ్గిపోతాయి. అంటే వంద రూపాయలు లాభం రావాల్సింది ఎదుటివారు తగాదా పెట్టుకోవడం వల్లే వీరికి ఆ వంద రూపాయల లాభం యాభై రూపాయలకు తగ్గిపోతుంది. తద్వారా మానసిక అశాంతి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే. ఇకపోతే వృశ్చిక రాశి వారు తీసుకున్నట్లు దశమంలో వస్తుంది, అంటే వృత్తి ఉద్యోగ స్థానాల్లో వీరికి వృత్తి ఉద్యోగ స్థానంలో ఉన్నటువంటి శత్రువుల వల్ల వీరికి ఇబ్బంది పడి తద్వారా మన మన మానసిక అశాంతిని పొందే అవకాశం అయితే వీరికి ఉంది. ఇది కూడా కుజ భగవానుడి యొక్క ఇక్కడ ఎట్లా తీసుకోవాలి అంటే వృషభ రాశి శుక్రుడు కాబట్టి స్త్రీల మూలకంగా ఇక్కడ ఇబ్బందులు జరిగి తద్వారా వీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తోంది పురుషులకి విషయంలో. స్త్రీల విషయంలో అయితే ప్రభావం కొంచెం తక్కువగా ఉంటుంది, పురుషుల విషయంలో అత్యధికంగా ఉన్నట్లుగా సూచనిస్తుంది. ఇకపోతే మిథున రాశి తీసుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశికి నవమంలో జరుగుతుంది కాబట్టి తండ్రి వాళ్ళ ఇబ్బందులు, తండ్రికి అనారోగ్యాలు వచ్చి వారి మానసిక అశాంతి పొందడం, తండ్రి ఆస్తులు తాత ముత్తాతల ఆస్తులు ఏవో నష్టం నష్టాన్ని వాటిల్లి తద్వారా మానసిక అశాంతి జరగడం అనేది సంభవించి గొడవలకి గొడవలు గొడవ ఆస్తులు గొడవల్లో పడడం వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అనేది సూచనిస్తోంది నవ మిథున రాశి వారికి. ఇక కర్కాటక రాశి వారికి అష్టమంలో సంచరిస్తుంది. ఆల్ ఆఫ్ ఏ సడన్, ఏదైనా సరే సడన్గా జరుగుతుంది. అంటే సడన్గా ప్రమాదము అనేది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. సడన్గా ఏదో ఒకటి జరుగుతుంది, ప్రమాదం అనే కాదు, ఏదో ఒకటి జరిగి మనసు మీద ప్రభావం చూపించి మనసు అనేది ఇబ్బంది కలుగుతుంది వీరికి. కానీ వీరు చంద్రుడు రాశి కాబట్టి సహజంగా వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి చిన్న విషయాన్ని కూడా బాధపడిపోతారు కాబట్టి వీరు విష్ణు ధ్యానం చేసుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. తద్వారా చాలా సమస్యలను అధిగమించగలుగుతారు కాబట్టి మనసును అదుపులో పెట్టుకోవడం అనేది మంచిది, చాలా మంచిది. ఆవేశం అనేది పడకుండా ఉండడం అవసరం. సింహరాశి వారు తీసుకున్నట్లయితే వీరికి భార్యతోటి, భార్యకి భర్తతోటి, భర్తకి భార్యతోటి కూడా గొడవలు వస్తాయి. బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే వాళ్ళ వల్ల కూడా ఇబ్బందులు వచ్చి మనసు అశాంతి అనేది కలుగుతుంది. వీరికి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా చాలా పబ్లిక్తో కూడా వీరికి ఇబ్బందులు వచ్చి వారి ద్వారా మానసికమైన అశాంతి జరుగుతుంది ఈ మాయ మోహం వల్ల మాత్రమే. ఇకపోతే కన్యారాశి వారికి ఆరో ఇంట్లో సంచారం చేస్తుంది కాబట్టి పూర్వపు శత్రువులు కానీ, పూర్వపు అప్పులు ఏమైనా ఉంటే వారు కానీ, ఏదో సంబంధించిన డిసీజెస్ ఏమైనా ఉన్నట్లయితే అవి ఏమైనా కొంచెం కొంచెం పెరిగినట్లుగా అనిపించి తాత్కాలిక స్వల్పంగా పెరిగి తద్వారా వీరు మానసికమైన అశాంతి పొందే అవకాశం ఈ మూడు విషయాలు ఏదో ఒక విషయంలో అయితే ఉంది ఈ మూడు మాసాల్లో. తులారాశి వారికి పంచమంలో జరుగుతుంది కాబట్టి వారి యొక్క పిల్లల వల్ల, ముఖ్యంగా పుత్ర సంతానం, పుత్రిక పుత్రుల వల్ల కూడా మానసికపరమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. ఆల్రెడీ పిల్లలు సరిగ్గా లేకపోతే ఈ సమయంలో వారు బయటికి వెళ్ళిపోవడం లాంటివి జరిగి వీరు మానసికమైన అశాంతి ఖచ్చితంగా పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి ఈ మూడు మాసాలు తులారాశి వారికి. సో శుభగ్రహమైనటువంటి గురువు శుభవీక్షణ వారి జన్మజాతకంలో ఉన్నట్లయితే పంచమి మీద అప్పుడు చాలా వరకు ప్రభావం అనేది తగ్గుతుంది. పోతే ఇక తుల తులారాశి వృశ్చిక రాశి వారికి నాలుగవ ఇంట్లో జరుగుతుంది. ఈ నాలుగవ ఇంట్లో జరగడం వల్ల కుటుంబ స్థానంలో జరుగుతుంది కాబట్టి అదేవిధంగా సంపదలకు సంబంధించి ఏదో ఒక ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఆ స్థానంలో విద్య జరుగుతుంది కాబట్టి అక్కడ ఏదైనా ఇబ్బందులు వచ్చి చదువుకునే పిల్లలకి చదువులోనో చదువుకునే చోట లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యుల మధ్యలోనూ ఏదో చిన్న అలజల్లాంటిది వచ్చి అక్కడ వారి తద్వారా మానసికమైన అశాంతి పొందుతారు. సహజంగా వృశ్చిక రాశి అనేది చంద్రుడి నీచ కాబట్టి వీరు అందరికన్నా కూడా అత్యంత బలహీనంగా ఉంటారు కాబట్టి వీరి ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉంది కుటుంబపరమైనటువంటి విషయాల్లో. చదువుకునేటప్పుడు చదువుకునే వాళ్ళకి బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం అనేది కూడా జరుగుతుంది, ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేరు చదువు మీద. పోతే ధనురాశి వారికి మూడవ ఇంట్లో సంచారం జరుగుతుంది. రాశి వారికి మూడవ ఇంట్లో కాబట్టి సోదర సోదరి అంటే అన్నదమ్ములు అక్క చెల్లెలతోటి గొడవలు వచ్చి మాయామోహం వల్ల అపార్థాల ద్వారా గొడవలు వచ్చి తద్వారా మానసికమైనటువంటి అశాంతి అనేది జరగడానికి చాలా అవకాశాలు కనిపిస్తాయి మూడు మాసాల్లో. ఇకపోతే మకర రాశి వారి ద్వితీయంలో సంచారం చేస్తూ ఉంది. అది కుటుంబ స్థానం కూడా అవుతుంది, ధనస్థానం అవుతుంది, అది ఒక రకంగా మారక స్థానం అని కూడా చెప్తారు. ఆ స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి చాలా ఇబ్బందికర కుటుంబంలో, అదేవిధంగా ధన ధనం విషయంలో కానీ ఇలా మా ఇలాగా ఇలాంటి కొన్ని ప్రమాదంగా సంబంధించిన విషయంలో కానీ కొంత ఈ మూడు మాసాల మాయామోహం, రాహు యొక్క మాయామోహం వల్ల ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అంటే ఇక్కడ ధనం అనేది వంద రూపాయలు రావాల్సినది ఆ వంద రూపాయల ధనం రాకుండా అది పదో ఇరవై రూపాయలే వస్తుంది. తద్వారా మానసిక అశాంతి, కుటుంబంలో కూడా గొడవలు వచ్చి కొంత ఇబ్బంది ఎదుర్కొని అంటే ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవడం వల్ల కూడా కొంత మానసికమైన అశాంతి ఇలా జరిగేటటువంటి ఏదైనా ఒక ప్రమాదం ఏదైనా సంభవించి అది కొద్దిగా ఇబ్బంది కలిగించి తద్వారా మానసికమైనటువంటి అశాంతి రావడం ఇలాంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వీర వీళ్ళల్లో ఈ యొక్క ఈ కుంభరాశి వారు, సింహరాశి వారు కూడా పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా అందరూ కూడా స్నానం చేసి విష్ణు ధ్యానం చేసుకుంటే మంచి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రం. ఈ యొక్క వ్యక్తిగత జాతకములు పరిశీలించినట్లయితే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ ఎవరికైతే రాహు మహాదశ జరుగుతోందో, రాహు అంతర్దశ జరుగుతోందో, రాహు ప్రత్యంత జరు ప్రత్యంత దశ జరుగుతోందో, చంద్రమహాదశ, చంద్ర అంతర్దశ, చంది చంద్ర ప్రత్యంత దశ జరుగుతున్న వాళ్ళ మీదే దీని ప్రభావం కొంచెం అధికంగా. అది కూడా శుభగ్రహుడి యొక్క వీక్షణ ఉన్నట్లయితే అది చంద్రుడి యొక్క స్వక్షేత్రమైనా రాహు యొక్క స్వక్షేత్రమైనా కూడా ఫలితాలు అనేవి చాలా మటుకు తగ్గుతాయి. సో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం మూడు మాసాల తర్వాత మళ్ళీ ఇది పనికొస్తుంది. ఎఫెక్ట్ మూడు మాసాలే ఉంటుంది. సో మరిన్ని ఆస్ట్రాలజీ videos మీకు కావాలంటే ప్రిడిక్షన్స్, గోచార ఫలితాలు, మాస ఫలితాలు తెలుసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జాతకాలు కానీ, వివాహ పొంతనలు కానీ, వివాహ మ్యారేజ్ హారోస్కోప్స్ కానీ, కెరియర్ హారోస్కోప్స్ గురించి కానీ, ముహూర్తాల కోసం, వాస్తు కోసం, న్యూమరాలజీ కోసం కావాలనుకుంటే కింద చూపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు కోరుచున్నాం. Thank you to all.